జగిత్యాల జిల్లా ధర్మపురిలో కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలన వైఫల్యాలపై బీజేపీ నాయకులు గురువారం రోజున ఛార్జ్ షీట్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో బీజేపీ నాయకులు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఓ మాదిగ బిడ్డ, నువ్వు రాజ్యాంగబద్ధంగా సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో ఆ తీర్పు సాక్షిగా అసెంబ్లీలో చెప్పినావు కదా వర్గీకరణ చేస్తా అని. ఆ వర్గీకరణ హామీకి నిదర్శనంగా ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఈ మాదిగ బిడ్డకు మంత్రివర్గంలో స్థానం ఇవ్వాలని ఓ మాదిగ బిడ్డగా కోరుతా ఉన్నా. మాదిగల హక్కుల కోసం, మాదిగ ఉపకులాల హక్కుల కోసం, దళితుల హక్కుల కోసం భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఈ కాంగ్రెస్ పార్టీని ఎక్కడికక్కడ నిలదీసి మాట్లాడతామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ మాట తప్పిందని చెప్తా ఉన్నా. ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ప్రతి ఆడబిడ్డకు ప్రతి ఆడబిడ్డకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకు స్కూటీని కొనిస్తా, చదువుకునే ఆడబిడ్డకు బైక్ స్కూటీని కొనిస్తా అని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి మహిళలను అవమానం చేసింది, మాట తప్పిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నిరుద్యోగులను మోసం చేసింది ప్రభుత్వం అని చెప్తా ఉన్నా. డిగ్రీలు పూర్తయిన విద్యార్థులందరూ కూడా డిగ్రీలు పూర్తయిన విద్యార్థులందరూ కూడా నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పినటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇవ్వడంలో ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం విఫలమైందని ఈ విషయం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు దగ్గర దగ్గర పన్నెండేళ్ళు అవుతుంది మా మాదిగ బిడ్డలు, మా దళిత ఉపకులాల బిడ్డలు రేషన్ కార్డు లేక అల్లాడుతూ ఉంటే ఈ ప్రభుత్వాలకు పట్టడం లేదు. మాకు ఒక రేషన్ కార్డు మంజూరు చేసేటటువంటి శక్తి, ఆ ధైర్యం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి లేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇట్లా చెప్పుకుంటూ పోతే వీళ్ళ పాపాల చిట్ట ఈ రోజుకు వడగది, వీళ్ళ మోసాల చిట్ట ఈ రోజుకు వడగది. తెలంగాణ సమాజం జాగృతమైంది. భారతీయ జనతా పార్టీ తెలంగాణ సమాజం యొక్క ఆలోచన విధానాలకు అనుగుణంగా తెలంగాణ ప్రజా సమస్యల పట్ల ఎక్కడికక్కడ ఈ ప్రభుత్వాన్ని అడ్డుకుంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా ఈ వేదిక నుంచి అడ్లూరి లక్ష్మణ్ అడుగుతా ఉన్నా, అన్న అడ్లూరి లక్ష్మణ్ కుమార్, నువ్వు ఈ ప్రాంతం నుంచి నిన్ను ఎమ్మెల్యేగా ఈ ప్రాంత ప్రజలు గెలిపించారు కదా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ధర్మపురి నరసింహస్వామి టెంపుల్ ఏదైతే ఉందో నువ్వు వేదిక మీద యాభై కోట్లు, ఇరవై కోట్లు, పది కోట్లు అని అడుగుడు కాదు, ఈ ధర్మపురి ప్రాంతంలో ఉన్న ఆలయ అభివృద్ధికి, ఈ ధర్మపురి ప్రాంతాన్ని టెంపుల్ సిటీగా అభివృద్ధి చేసేందుకు రెండు వందల కోట్ల రూపాయలు నువ్వు నీ ప్రభుత్వం నుంచి విడుదల చేసి తీసుకొని వచ్చి ఈ ధర్మపురి ప్రాంత ప్రజల రుణం తీర్చుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నీకు చేత కాకపోతే, నీ ప్రభుత్వాన్ని అడగడం చేత కాకపోతే రాజీనామా చేయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు రాజీనామా చేస్తే కనుక ఈ ప్రాంతంలో బై ఎలక్షన్లు వస్తాయి. వస్తే ఈ ప్రాంతం మీద ఆలోచన ఉన్నాడు, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మాట్లాడతాడు, ఈ ప్రాంత అభివృద్ధిని కోరుకుంటాడు. ఈ ఎలక్షన్లలో ఈ ప్రాంత ప్రజల యొక్క మద్దతు అసెంబ్లీకి పోతాడనే విషయాన్ని కూడా లక్ష్మణ్ కుమార్ గారికి ఈ వేదిక నుంచి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన వేదిక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. జై హింద్, జై భారత్.
ఎలక్షన్స్ ముందు ధరంపూర్లో జరిగినటువంటి కాలేజ్ గ్రౌండ్ లో జరిగినటువంటి బహిరంగ సభలో ధర్మపురికి బస్ డిపో అన్నారు, ధర్మపురికి డిగ్రీ కాలేజ్ అన్నారు, ధర్మపురికి పాలిటెక్నిక్ కాలేజ్ అన్నారు, ధర్మపురికి సకల సౌకర్యాలు కల్పిస్తామన్నారు. వచ్చే భక్తులు ఎవరైతున్నారో వాళ్ళందరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తామని చెప్పిండ్రు. కానీ ధర్మపురికి జగిత్యాల నుంచి రావాలంటే ఎనిమిదిన్నర తర్వాత ఎనిమిదిన్నర నుంచి పదిన్నర దాకా బస్సులేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి మన కాంగ్రెస్ నాయకులు కల్పించారు. మనం ఇంకేం అడుగుతలేం వాళ్ళని. దేవస్థాన అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాం, దేవస్థానంకి వచ్చేటువంటి భక్తుల గురించి ఆలోచించమంటున్నాం. దేవస్థానంకి వచ్చేటువంటి భక్తులు ఎన్నో ఆశలతోటి తెలంగాణ రాష్ట్రం కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి నరసింహస్వామిని దక్షిణ కాశీ అని చెప్పి నరసింహస్వామికి సంబంధించినటువంటి దర్శనం చేసుకోవడానికి భక్తులకు కనీస వసతులు కల్పించమంటున్నాం. గోదావరి కలుషిత నీరు అవుతుందని చెప్తున్నాం. గోదావరి కలుషిత నీరు అయితే గతంలో ఉన్నటువంటి కొప్పులీశ్వర్ గారు దాన్ని ఆ బ్రాహ్మణ సంఘం నుంచి మహాలక్ష్మి దాకా ఏదో చేస్తామన్నారు. ఎక్కడికైనా కిందికి నీళ్లు పోతాయి కానీ మన కొప్పులీశ్వర్ గారు పైకి నీళ్లు తీసుకొస్తా అని చెప్పిండు. అది ఎక్కడుందో మనందరికీ ధరంపురి ప్రాంతవాసులు అందరికీ తెలుసు. ఇప్పుడు మనం ఒకటే అడుగుతున్నాం కాంగ్రెస్ నాయకుల్ని, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు ఏమైతున్నాయో అవన్నిటి కూడా మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చు అని చెప్తున్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా నిన్న పెద్దపల్లిలో జరిగినటువంటి బహిరంగ సభలో కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ గారు మన తెలంగాణకు నిధులు తెస్తలేరని చెప్తున్నారు. ఇప్పటికి కూడా చెప్తున్నాం, దేవస్థానంకు సంబంధించినటువంటి వేములవాడకు ఏ విధంగా నిధులు ఇచ్చిండో బండి సంజయ్, మీ కాంగ్రెస్ కు సంబంధించినటువంటి ఇక్కడి నాయకులు కనుక వచ్చినట్టయితే అదే నిధులు ఇప్పించడానికి ప్రయత్నం చేస్తామని చెప్తున్నాం. గతంలో ఉన్నటువంటి కొప్పులీశ్వర్ గారిని కూడా అడిగినాం మేము, మీ స్థానిక శాసనసభ్యులు కాబట్టి మీరు కనుక మీ లెటర్ ప్యాడ్ మీద మీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి గట్ట మీరు లెటర్ ద్వారా పంపించినట్టయితే ఆ రోజు ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి నరేంద్ర మోడీ, అప్పుడున్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కావచ్చు, మేము కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏవైతే నిధులు రావాలో అవన్నీ కూడా తీసుకొస్తామని చెప్తున్నాం. భారతీయ జనతా పార్టీ మీరు ఇచ్చిన హామీల్ని అడుగుతుంది తప్పితే వేరే అడుగుతలేదు. దయచేసి ఇప్పటికైనా ఇచ్చినటువంటి